హలో అండి, హాయ్. ఇప్పుడు మనం సిఎంవైకేకి ఆర్జీబీకి డిఫరెన్స్ ప్రాక్టికల్గా మనం చూసేద్దాం, ఓకేనా?
ఇప్పుడు సిఎంవైకేకి ఆర్జీబీకి డిఫరెన్స్ చూపిస్తానండి. ఫస్ట్ న్యూ పేజ్ తీసుకొని ఒక CMYK పేజ్ తీసుకుందాం. సైజ్ పెట్టుకుంటాం. కింద ఆప్షన్స్ ఇస్తాడు, ఆర్జీబీ, CMYK, గ్రే స్కేల్ అని ఇస్తాడు. ఆ సిఎంవైకేలోకి వెళ్ళి మనం ఆప్షన్ క్లిక్ చేసుకొని ఓకే చేసుకుంటే పేజ్ వస్తుంది. రెజల్యూషన్ గురించి కూడా చెప్పాను కదండి, త్రీ హండ్రెడ్ పెట్టుకోవాలి. సైజ్ పెట్టుకున్న తర్వాత సిఎంవైకేలో మార్చుకొని ఓకే చేస్తాము. ఓకే, ఇంకా న్యూ పేజ్ తీసుకొని దాన్ని కూడా ఆర్జీబీలోకి మార్చుకుని అది కూడా మనం పేజ్ తీసుకుందామండి. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు ఆర్జీబీలో నేను ఒక కలర్ అప్లై చేసుకుంటున్నాను. రెండు పేజీలు వచ్చాయండి, ఒకటి CMYK, ఇంకొకటి ఆర్జీబీ. ఇప్పుడు నేను కలర్ బాక్స్లోకి వెళ్ళి బ్లూ కలర్ తీసుకొస్తున్నాను చూడండి. ఆ బ్లూ కలర్ ఆర్జీబీ మీద అప్లై చేస్తున్నాను. అదే ఆర్జీబీలోని బ్లూ కలర్ CMYK మీద లాగుతున్నాను చూడండి. లాగేటప్పటికి కలర్ ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఇది డల్గా ఉందండి సిఎంవైకేలో. ఆర్జీబీని ఇందులోకి తీసుకురాగానే ఇప్పుడు అదే సిఎంవైకేలోకి వెళ్ళి మనం నేను చెప్పినట్టుగా పర్సంటేజ్ ఇచ్చుకుంటే చూడండి కలర్ ఎలా వస్తుందో. అది సిఎంవైకేలో మనం ఎలాగ ఇచ్చామో అవుట్పుట్ కూడా సేమ్ అలాగే వస్తుందండి. ఈ ఆర్జీబీ అనేది వాట్సాప్ ప్రూఫ్స్కి వాటికి ఉపయోగపడుతుంది, ఫొటోస్, ఫోటో ఎడిటింగ్ వాటికి ఉపయోగపడుతుందండి. చూడండి, చూసారు కదా, నేను థియరీ క్లాసెస్లో చెప్పినట్టుగా డిఫరెన్స్ చూసారు కదండి.
మరి నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేసేయండి, నన్ను ఫాలో చేసేయండి. Thank you.